గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 2వ అధ్యాయము 38వ శ్లోకం. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. ఓ అర్జున, జయాపజయములను, లాభనష్టములను, సుఖ దుఃఖములను సమానముగా భావించి యుద్ధ సన్నద్ధుడువు కమ్ము, అప్పుడు నీకు పాపములు అంటనే అంటవు అని పరమాత్మ అర్జునుడిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తున్నాడు. ఇది భగవద్గీతలోనే సర్వోత్కృష్టమైన శ్లోకం అండి. అసలు bhagavadgita 700 శ్లోకాల్లో ఉత్తమమైనది, ఉత్కృష్టమైనది కాని శ్లోకం ఏముంది? అన్నీ గొప్పవే. కానీ ఏంటంటే 700 శ్లోకాలు మనం ధారణ చేయగలిగినా చేయలేకపోయినా కొన్ని శ్లోకాలు ఏంటంటే వెంటనే అలాగా మనసుకు అన్వయమైపోతాయి అన్నమాట. వెంటనే దానిలో ఆ శ్లోకంలో మనల్ని మనం చూసుకుంటాం. అలాంటి ఎన్నదగ్గ శ్లోకాల్లో ఇది ఒక శ్లోకం. అసలు సనాతన ధర్మంలో జీవన విధానం ఏమిటి? ఏ విధమైన బ్రతుకు బ్రతకడం వలన, ఎలా మనము కర్మాచరణ చేయడం వలన, ఏ విధంగా జీవించడం వలన పాపములు తగలకుండా ఉంటాయి, పాపపుణ్యాలు కూడా విడిచిపెట్టి పరమాత్మను చేరగలుగుతాము. ఆ దారి పరమాత్మ అర్జునుడికి చూపిస్తూ అర్జునుడిని తన స్వధర్మంలోనికి ప్రవేశపెట్టి అంటే కర్తవ్యోన్ముఖుడిని చేస్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఇంతకు పరమాత్మ? జయాపజయములు, యుద్ధం చేయడం వలన గెలుస్తానా ఓడిపోతానా, లాభ నష్టములు, యుద్ధం చేయడం వల్ల లాభం కలుగుతుందా నష్టం కలుగుతుందా, సుఖ దుఃఖములు, యుద్ధం చేయడం వలన సుఖపడతానా దుఃఖపడతానా, ఇవన్నీ సమానంగా భావించు. ముందు వీటి గురించి ఆలోచించడం మానే. నాకేం వస్తుంది, నాకేం ప్రాప్తిస్తుంది, దీని వలన నేను ఏమి పొందగలుగుతాను అనే ఆలోచన వదిలేసి సమత్వమైన బుద్ధితో ఏం జరిగినా పర్వాలేదు, నా కర్తవ్యం మాత్రం నేను చెయ్యాలి అనే బుద్ధితో యుద్ధ సన్నద్ధుడువు కమ్ము, యుద్ధానికి సిద్ధమై లేచి నిలబడు అర్జునా, అప్పుడు నీకు పాపములు అంటనే అంటవు. ఈ విధమైన సమత్వమైన బుద్ధి ద్వారా నీవేమి ఎక్స్పెక్ట్ చేయకుండా నీ ధర్మం కాబట్టి నీవు వెళ్ళి పనిచేస్తున్నావు. ఇలా ఉండడం వలన నీకు పాపాలు అంటవు, పాపాలు అంటుతాయి. నేను భీష్మ ద్రోణాది పెద్దలను, పూజ్యులను, అలాగే నాకంటే పిల్లలను, నా స్నేహితులని, నా బంధువుల్ని అందరిని యుద్ధంలో చంపేయడం ద్వారా నాకు పాపం తగులుతుందేమో అని కదా నువ్వు భయపడుతున్నావు, బాధపడుతున్నావు. పాపం వస్తుందని కదా బాధపడుతున్నావు. ఈ విధమైన బుద్ధితో నీ ఉండి నీ కర్తవ్య కర్మ నిర్వర్తించావంటే అర్జునా నీకు పాపం తగలదు అని ఏ విధమైన బుద్ధితో ఉండాలో పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. మనందరికీ దైనందిన జీవితంలో స్వామివారు చెప్పిన ఈ మాటలు మనందరికీ పనికొస్తాయండి. అందరి కోసమే స్వామి చెప్పారు.
నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. దానివల్ల సక్సెస్ అవుతావా ఫెయిల్ అవుతావా ఆలోచన నీ కర్తవ్యం అక్కర్లేదు. అది నీ కర్తవ్యం, నీ స్వధర్మము, నీ ధర్మము. ధర్మలోపం లేకుండా, ప్రయత్నలోపం లేకుండా, సాధనాలోపం లేకుండా, వంచన లేకుండా, కపటము లేకుండా నిష్కామంగా ఆ ధర్మాన్ని నువ్వు చెయ్యి. దానివల్ల నువ్వు గెలుస్తావా ఓడిపోతావా ఆలోచించుకో. దానివల్ల నీకు మంచి లాభం కలుగుతుందా నష్టం వస్తుందా ఆలోచించుకో. సుఖ దుఃఖాల్లో ఏది వస్తుంది, దానివల్ల నేను సుఖపడతానా బాధపడతానా ఆలోచించుకో. అప్పుడు ఏమవుతుందంటే ఎక్స్పెక్టేషన్ లేదు కాబట్టి ఏది జరిగినా నీకు బాధ అనిపించదు. ఏం జరిగినా నీకు బాధ అనిపించదు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదు, అతిగా ఆశలు పెట్టుకోలేదు, కోరికలు పెట్టుకోలేదు కాబట్టి. అలాగే అలా ఉండటం వలన ఇంకొక మేలు కూడా ఉందట. ఏమిటి? పాపములు నీకు అంటనే అంటవు. ఒకవేళ చేసే పనిలో నీకు తెలుసో తెలియకో ఏదైనా కాస్త లోపభూయిష్టమో దోషభూయిష్టమో ఉన్నా దానివల్ల నీకు పాపాలు అంటావు. నీవు రుజువర్తనంలోనే చక్కగా ఇది నా ధర్మం కదా అని చేసుకుంటూ పోతున్నావు. ఆ దారిలో తెలుసో తెలియకో ఏదైనా దోషం జరిగింది, జరిగినా నీకు పాపం అంటదు. ఎందుకంటే నీ మనసులో ఆ విధమైన భావన లేదు. ఏదో ప్రయోజనం పొందాలి, ఏదో సుఖపడాలి, ఏదో విజయం సాధించాలి, ఏదో చెయ్యాలి, ఏదో పొందాలి, అనుభవించాలనే భావన లేకుండా ధర్మంగా భావించి జాగ్రత్తగా ఆ ధర్మం బాట పట్టుకొని నువ్వు నీ కర్తవ్యాన్ని చేసుకుంటూ పోతున్నావు. ఆ దారిలో ఏదైనా దోషభూయిష్టమైన కొంచెం అనిపించినా కూడా దానివల్ల నీకు పాపం అంటది. ఎందుకంటే నీ మనసు శుద్ధంగా ఉంది, నీ మనసు స్వచ్ఛంగా తెల్లకాగితంలా ఉంది. ఏ విధమైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదు. నాకు ఇదే రావాలి, కరెక్ట్గా ఇదే గెస్ చేసి నేను ఈ పని చేస్తున్నా, నేను ఇది పొందాలి ఈ పని ద్వారా అనే రకరకాల కామ్యాలు లేకుండా నీ కర్తవ్యం నువ్వు, నీ స్వధర్మము నువ్వు నిర్వర్తిస్తున్నావు కాబట్టి నీకు పాపాలు అంటవు అని పాపాలు అంటకుండా పనులు ఏ విధంగా చేయాలో పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారు. మనకు దైనందిన జీవితంలో మరి చేసే ప్రతి పనిలో కూడా ఎంతో కొంత పాపాలు అంటుతాయి. మన మనసు ద్వారా, మన ఆలోచనల ద్వారా కూడా కొంత పాపం ఉంటుంది. ఎందుకంటే తెల్లారు లెగిస్తే మనకి ఏం ఆలోచనలు వస్తాయి? మనమే సుఖంగా ఉండాలి, ఇంకొకటి సుఖంగా ఉండకూడదు, మనమే గెలవాలి, ఇంకెవరు గెలవకూడదు, మనకు నచ్చిన వాళ్ళు అసలు గెలవకూడదు, వాళ్ళ జీవితంలో ఓడిపోవాలి, ఇలా రకరకాలు. కానీ నీ నిత్య వ్యవహారంలో నీవు చేసే ప్రతి పని, నీ ప్రతి కర్తవ్యము, నీ ప్రతి బాధ్యత కూడా లాభ నష్టాలు, జయాపజయాలు, సుఖ దుఃఖాలు ఆలోచించకుండా నా బాధ్యత కాబట్టి నేను నెరవేర్తిస్తున్నా, దీనివల్ల నాకేం వస్తుంది, నాకేమీ అక్కర్లేదు, లాభమే రాని నష్టమే రాని, నా బాధ్యత నేను నిర్వర్తించకపోతే ఎవరు నిర్వర్తిస్తారు అనే ఒక ప్రేమభావంతో, ఆ కర్తవ్యత నిష్ఠతో నీవు ఆ పని చక్కగా చేయగలిగావంటే దాని వలన నీకు ఏదన్నా ఆ పనిలో దోషభూయిష్టమైన చేష్ట ఉన్నా నీకది పాపముగా సంక్రమించదు అని సమత్వ భావన అలవర్చుకోమని స్వామి భగవద్గీతలో చెప్తున్నారు. సరే, మనకి చిన్న చిన్న ఉదాహరణలతో ఎలా అలవర్చుకోవాలి సమత్వ భావన తెలుసుకోవాలి.
తల్లిని అత్తని ఇద్దరిని సమాన భావంతో చూడాలి, సమత్వ బుద్ధితోటి చూడాలి. తండ్రి గారిని మామగారిని సమత్వ బుద్ధితోటి చూడాలి. కొడుకుని అల్లుడిని, కూతురిని కోడలిని సమత్వ బుద్ధితోటి చూడాలి. మన స్నేహితులలో ఒకడు పేదవాడు ఉంటే వాడిని ఒక రకంగా, డబ్బున్న స్నేహితుడిని ఒక రకంగా చూడటం. మన సర్కిల్లో బాగా పలుకుబడి ఉన్నవాడు పనికి మాలినవాడైనా సరే వాడితో మనకి పని ఉంది కాబట్టి వాడికి భజనలు. పలుకుబడి లేనివాడు పేదవాడు మన సర్కిల్లో ఉండి వాడు ధర్మాత్ముడే అయినా సరే, సత్యసంధుడే అయినా సరే వాడే లెక్క చేయకుండా అవమానించడం. ఇవన్నీ దైనందిన జీవితంలో దోషాలండి, మనకి పాపం కలిగించేది ఇవే. ఏదో దీపారాధన చేస్తూ ఉంటే దీపం ఆరిపోయో, వెలిగించిన అగ్గిపుల్ల ఆరిపోయో, సాంబ్రాణి కడ్డీలు వెలిగించినప్పుడు గవాలను పొగ సరిగ్గా రాకపోతేనో, వాటి స్మెల్ సరిగ్గా లేకపోతేనో, సంధ్యా సమయముకి టైంకి దీపం పెట్టక కాస్త ఆలస్యం చేస్తేనో, 1-2 రోజులు కుదర దీపారాధన చేయకపోతేనో దోషాలు సంక్రమించవు. మనం వాటికి భయపడతాం. మనం చేసిన పెద్ద పెద్ద పాపాలు ముందు అవెంత అసలుకి ధూళి కణాలంత ఉండవు. మన మనస్సుతోటి, మన ఆలోచనలతోటి, మన అతి తెలివితేటలతోటి, మన స్వార్థ సంకుచిత భావజాలంతో మనం ప్రతిరోజు నిత్య దైనందిన జీవితంలో నిద్ర లేచిన దగ్గర నుండి మనం చేసే ఆలోచనలు, ఫోనుల్లో మాట్లాడే మాటలు, పక్కవాడితోటి మనం ప్రవర్తించే తీరు, మన భావజాలాలు ఒక్కసారి ఆలోచించుకొని ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చొని ఎవరు లేనప్పుడు ఏకాంతంలో పాపభూయిష్టమైనవి అవన్నీను లోపభూయిష్టమైనవి, దోషభూయిష్టమైన పనులు మనం చేసేవి. మన వాళ్ళనైతే ఒక రకంగా చూస్తాం, ఎదుటి వాడినైతే ఇంకో రకంగా చూస్తాం. కన్న తల్లిని ఒకలా చూస్తాము, అత్తగారిని ఇంకోలా చూస్తాం. మన పిల్లల్ని ఒకలా చూస్తాం, పరాయి వాళ్ళ పిల్లల్ని అయితే ఇంకోలా చూస్తాం. కూతురుని ఒకలా, కోడలను ఒకలా, బాగా ధనవంతుడిని ఒకలాగా, ధనం లేని వాడిని ఒకలాగా. పరమాత్ముడినైతే కుబేరుణ్ణి పట్టించుకుంటాడో లేదో కానీ కుచేలుణ్ణి మాత్రం పట్టించుకుంటాడు. 100 మంది కౌరవుల్ని పట్టించుకున్నాడో లేదో కానీ 5 పాండవుల్ని నిరంతరం పట్టించుకుంటూనే ఉన్నాడు. మన లక్షణం వేరు, పరమాత్మ లక్షణం వేరు. పరమాత్మ నుండి ఈ సంతానం అంతా పుట్టినా మరి ఆ తండ్రి లక్షణాలు ఎందుకు రాలేదో ఈ సంతతికి అర్థం కాదు ఆలోచిస్తే. కారణం ఏంటంటే భౌతిక జగత్తులో బ్రతుకుతున్నాం కదా, ప్రకృతి గుణాలకు మనము అతీతులం కాదు, వాటికి అధీనం అయిపోయి ఆ గుణాలను అలవర్చుకొని ఆ పరమాత్మ అమృతమయమైన ఆ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మనలో లోపమైపోయాయి. ఈ ప్రకృతి గుణాలని బాగా అతికించుకొని అందులోనే ఎక్కువ పాడలో రజోగుణము తమో గుణం మనం ఎలాగ తయారయ్యాం. ఎవరైతే వీళ్ళు మనకి ఎందుకు పనికి వస్తారు, వీడి దగ్గర డబ్బు ఉందా, పలుకుబడి ఉందా, మనకి పనికొచ్చేవి ఏమీ లేవు వీళ్ళ దగ్గర అని వదిలేస్తామో వాడే పరమాత్మకు ప్రీతిపాత్రుడు అవుతాడు. గుర్తుంచుకోవాలి. మనం భౌతిక జగత్తులో అక్కర్లేనివి, మనకి కావలసినవి, బాగా ధనవంతులు, పలుకుబడి ఉన్నవాళ్ళు, మనకి పనికొచ్చేవాళ్ళు, నిత్య వ్యవహారాలు మనకి బాగా ఉపయోగపడేవాళ్ళు. ఇలాంటి వాళ్ళ చుట్టూ చేరి భజనలు చేస్తాం. మనకి వీడు పనికిరాడు అంటే వాడు ఎంతటి ధర్మాత్ముడు కానివ్వండి, మంచివాడు కానివ్వండి, తృప్తి గలవాడు కానివ్వండి, మనకు ఉపయోగపడడు కాబట్టి వాడు అన్ఫిట్, వాడికి మనం దూరంగా ఉండాలి, మన సర్కిల్లో వాడు ఉండకూడదు. ఇలాంటి వాళ్ళందరూ భగవంతుడి లిస్టులో భగవంతుడి దగ్గర ఉంటారు. భగవంతుడి ఆశీర్వచనానికి ఆయన కృపకి పాత్రలు అవుతారు. ఎందుకంటే మన బుద్ధి వేరు, పరమాత్మ బుద్ధి వేరు. మన ఎదుటి వాళ్ళను చూసే దృష్టి వేరు, పరమాత్మ తన వాళ్ళందరినీ చూసుకునే దృష్టి వేరు. ఇలాంటి బుద్ధులు మనకున్నాయి కాబట్టే మనం అనుకున్నవి ఏవి కూడా సరిగ్గా జరగవు. కాస్త జరిగితే ఆకాశానికి నిచ్చెన లేసిన అంతటి వాడు లేడు అంటాం. ఏమీ జరగకపోతే అది మన ఫెయిల్యూర్ అని ఒప్పుకోము. దేవుడు మనల్ని మోసం చేశాడు, ఇంకెవడో మనల్ని మోసం చేశాడు, వాడిని నమ్మాను కాబట్టి అలా అయింది, నేను మాత్రం శుద్ధపోసని, ఇలా ఉంటాయి మన ఆలోచనలు. కాబట్టి మన ఆలోచనలు భావజాలాలు ఉన్నాయి కాబట్టి ఆయన అర్జునుడి నిమిత్తంగా చేసుకుని స్వామి మనందరూ చెప్తున్నాడు, నాయన సమత్వ బుద్ధితో ఉండు. జయాపజయాలు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నిటినీ కూడా ఒకటిగా పరిగణించి సమత్వమైన బుద్ధితోటి నీవు ఉండి నీ కర్తవ్య కర్మ ధర్మలోపము ప్రయత్నలోపము లేకుండా చక్కగా రుజువర్తనంలో చేసుకుంటూ వెళ్ళావంటే అందులో దోషం ఏదైనా ఉన్నా సరే పాపము నీకు అంటదు అని పరమాత్మ రెండు ముక్కలతో విషయాన్ని తేల్చిపడేశాడు. పాపాలు అంటకుండా ఉండాలంటే ఇలాంటి సమత్వమైన బుద్ధి రూపయోగాన్ని అలవర్చుకోవాలి సాధకులు. అప్పుడే పాపాలు అంటకుండా ఉంటాయి. మనం ఏమంటాం, రకరకాల పాపాలు అంటించుకొని ఆ కర్మలు పాపాలు కరిగిపోవాలంటే ఏం చేయాలి? అక్కడ నుంచి వ్యాపారాలు మొదలవుతాయి. అవతల వ్యాపారాలు జరుగుతూనే ఉంటాయి, మన కర్మలు మాత్రం కరగవు. పరమాత్మ చెప్పిన మాట విని ఈ సమత్వ బుద్ధిని అలవర్చుకున్నామంటే మనం అందరం కూడా బాగుపడి ప్రశాంతంగా ఉంటాయి మన జీవితాలు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.